కాఫీ. మళ్ళీ రిపేరా? ట్యూన్ అవ్వట్లేదు, ఈ పియానో కూడా పనిచేయట్లేదు.
అరుణన్న అన్నన్న, ఎవడో ఎదవా అడ్డంగా తాడు కట్టి వెళ్ళిపోయినట్టున్నాడు. నీకేం దెబ్బలు తగలలేదుగా?
ఏరా టింకు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ?
పాప నీ కళ్ళు కనపడవు కదన్నా, అందుకే దగ్గరుండి ఆటో ఎక్కిద్దామని ఇప్పుడే వచ్చాను.
నేనంటే ఎంత ప్రేమరా నీకు. ఆటోని పిలుపో.
మరి అలా పిలవాలంటే 10 రూపాయలు ఇవ్వాలి.
10 రూపాయలే కదా, తీసుకో. ఈ తాడు కట్టిన ఎదవ నువ్వే అని నాకు తెలుసురా. మళ్ళీ రిపీట్ అయిందనుకో, అదే తాడిని కట్టి గాలిపటంలో ఎగరేస్తాను. వెళ్ళ.
Sorry sir, sorry sorry sir, ఏమనుకోకండి సార్, నాకు కళ్ళు కనిపించవు.
It's okay అండి.
కొద్దిగా ఆటో స్టాండ్ దాకా దారి చూపిస్తారా?
తప్పకుండా.
Sir sir,
ఏమైంది భయ్యా?
ఇక్కడ డ్రైనేజ్ పని జరుగుతుంది, పూర్తవడానికి ఇంకా 2 వారాలు పడుతుంది. కొంచెం పక్క నుండి వెళ్ళండి sir.
Okay, no problem. Auto stand దగ్గరకు వచ్చేసాం సార్.
చాలా thanks sir, కళ్ళు లేని నాకు సహాయం చేసినందుకు. ఖచ్చితంగా మీకు ఫ్యూచర్లో మంచి జరుగుతుంది సార్.
నాకు కూడా కళ్ళు కనపడవు సార్.
ఆ? ఏంటి బాసు నువ్వు చెప్పేది? కళ్ళు కనపడవా? మీరు అంత కరెక్ట్గా ఎలా తీసుకొచ్చావు?
అంటే రోజు ఇదే దారిలో వెళ్తుంటాను సార్. సో నాకు ఏది ఎక్కడ ఎంత దూరంలో ఉందో బాగా తెలుసు.
ఓ కొల్లేనుడు ఇంకో కల్లేనుడికి ఇంత కాన్ఫిడెంట్గా దారి చూపించడం ఇదే ఫస్ట్ టైం సార్. ఇంకెప్పుడు ఇలాంటివి ట్రై చేయకండి సార్, ప్లీజ్ సార్.
నాలా కళ్ళు కనపడని వాళ్ళకి రాత్రైనా పగలైనా ఒక్కటే. మా ప్రపంచం వేరు. ఆ ప్రపంచంలో నాకు వినిపించిన ప్రతి చిన్న శబ్దంలోనూ మ్యూజిక్ వెతుక్కుంటూ ఉంటా. కళ్ళు కనపడకపోతే ఉండే కష్టాలు అందరికీ తెలుసు, కానీ ఉపయోగాలు కూడా ఉన్నాయి. అదేంటంటే ఫోకస్. పనిచేసేది నాలుగు గోడల మధ్య అయినా సముద్రపు హోరుని వినొచ్చు, సముద్రపు గాలిని ఫీల్ అవ్వచ్చు, అలల సరిగమల్లో తడవచ్చు.
This is 20, 25, 30.
Okay, nice.
రావాయ Maestro.
Hi sir.
<laughs> చాలా రోజులైంది నిన్ను చూసి. ఇప్పుడే ఇద్దరు వచ్చి మంచి పియానిస్ట్ ఉంటే చెప్పమని చెప్పారు. నీ పేరే చెప్పా. ఎప్పటి నుంచి క్లాసులు స్టార్ట్ చేస్తామని చెప్పమంటావు వాళ్ళకి?
కొత్త క్లాసులేం వద్దు సార్, చెప్తున్న వాటినే మానేద్దాం అనుకుంటున్నాను.
ఏమైంది?
ఆ ఎంజీ రోడ్లో మాంటీ అనే పిల్లాడు ఉన్నాడు కదా, వాడితో టార్చర్ సార్. నేను వాడి ఇంటికి కూడా వెళ్ళాను.
మిసెస్ సుకన్య ఇంట్రెస్టెడ్గా ఉంది, ఆవిడకి నేర్పచ్చుగా.
అవును, నా బుగ్గ గిల్లడంలో, నా తొడ మీద చెయ్యడంలో ఆవిడికి చాలా ఇంట్రెస్ట్.
చిచి, మిసెస్ సుకన్య అలాంటిది కాదయ్యా.
మీ కళ్ళు నోళ్ళతో ప్రాబ్లం ఇదేనండి. ఎవరెలాంటి వాళ్ళో తెలియకుండానే గుడ్డిగా నమ్మేస్తారు. మిమ్మల్ని మార్చలేం. అది సరే కానీ 2 monthsలో కాంపిటీషన్ ఉంది, కాన్సన్ట్రేట్ చేయాలి. ఒక ట్యూన్ అయితే ఎంత ట్రై చేసినా కూడా ఫినిష్ అవ్వట్లేదు. దీనికి తోడు నా పియానో మళ్ళీ రిపేర్ అయింది. తక్కువ రేట్లో ఏదైనా పియానో ఉంటే చెప్పండి సార్, కొనుక్కుంటాను. సెకండ్ హ్యాండ్ అయినా ఓకే.
అలాగే.
Hi sir, thank you so much for coming.
Hi, thank you very much.
Me wife రాలేదా సార్?
వచ్చిందే సిమ్రన్, సిమ్రన్.
Hi, hello, నమస్తే.
Good evening everyone. Give Life NGO వాళ్ళు కండక్ట్ చేస్తున్న ఈ ఆర్గన్ డొనేషన్ క్యాంప్ ని ఇనాగ్రేట్ చేయడానికి ఒకప్పటి ప్రముఖ హీరో మోహన్ గారు రావడం చాలా ఆనందంగా ఉంది. చిత్రం భలారే విచిత్రం, జంబలకిడి పంబ, నాలుగు స్తంభాలాట,
ఒకప్పటి హీరో అంటుందేంటి?
కూర్చో సిమ్రన్, ఎందుకు ఇరిటేట్ అవుతున్నావు?
శ్రీవారికి ప్రేమలేఖ, ప్రేమ సంకెళ్ళు లాంటి ఎన్నో సినిమాల్లో ఆయన ఎంతో అద్భుతంగా నటించారు.
తన అన్నదాంట్లో తప్పే ఉంది.
ఈ ఆర్గాన్ డొనేషన్ క్యాంప్ గురించి కొన్ని మాటలు మాట్లాడవలసిందిగా ఆయనని కోరుతున్నాం.
తప్పు కాదా మరి? నువ్వు ఇప్పటికీ ఎప్పటికీ హీరోనే.
Please give him a big hand. Sir, please.
Hello everyone. ఈరోజు గివ్ లైఫ్ ఆర్గనైజేషన్ వాళ్ళు నన్ను ఆర్గన్ డొనేషన్ క్యాంప్ ఇనాగ్రేట్ చేయమంటే నో అనలేకపోయాను. దానికి కారణం నా కూతురు పవిత్ర. తన దృష్టిలో సినిమాలో ఫైట్ చేసేవాళ్ళు హీరోలు కాదు, 10 మందికి సహాయం చేసేవాళ్లే హీరోలు. తనకు నేను హీరోగా కనపడాలని ఈరోజు ఇక్కడికి వచ్చాను. ఈ సందర్భంగా నేను నా వైఫ్ సిమ్రన్ మా ఆర్గన్స్ డొనేట్ చేస్తున్నాం. Who's watching this song in 2021? Amazing performance. Love you, Mohan. So young. Hi, darling. How are you?
Yeah, I'm good dad. Sorry, last minute కాలేజ్లో ఎగ్జామ్స్ ఉండడం వల్ల రాలేకపోయాను. But thank you so much dad for inaugurating the organ donation camp.
<laughs> Anything for you, darling.
Exams అయిపోయాయా?
ఇంకా 3 సబ్జెక్ట్స్ ఉన్నాయి, నెక్స్ట్ మండే కల్లా ఫినిష్ అయిపోతాయి. డాడ్ రోజు జాగింగ్కి వెళ్తున్నారా అండి?
<laughs> జాగింగా? జాగింగ్తో పాటు ఆయన చేసిన సాంగ్స్కి డాన్స్ కూడా చేస్తున్నారు. Just don't worry, I take care of him. Okay,
Okay అండి, bye bye dad.
bye.
Bye.
ఏంటి పవిత్ర నన్ను పరాయి మనిషిలా అండి అండి అని పిలుస్తుంది? హ్యాపీగా ప్రేమతో సిమ్రన్ అనొచ్చు కదా.
చిన్నపిల్ల కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది.
మన పెళ్ళై 2 years అవుతుంది మోహన్, ఇంకెంత టైం పడుతుంది? ఇప్పుడు క్రాబ్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. బతికున్న క్రాబ్ని వేడి వేడి నీళ్ళలో వేస్తే అది ఖచ్చితంగా చనిపోతుంది. కానీ నేను దానికి షాక్ ఇవ్వదలుచుకోలేదు. అందుకే దాన్ని 2 hours వరకు ఇలా డీప్ ఫ్రీజర్లో ఉంచాను.
ఇప్పుడు ఇది హ్యాపీగా నిద్రపోతుండగా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న వేడి వేడి నీళ్ళల్లో ఇప్పుడు దీన్ని వేసుకోవాలి. You know, crab meat is an aphrodisiac. Spelling అడగండి, కావాలంటే మీనింగ్ చెప్తా.
Fantastic, mind blowing performance. Hey, నువ్వు ఖచ్చితంగా టీవీ షో చేయాలి. నాకు తెలిసిన ప్రొడ్యూసర్స్ ఉన్నారు, వాళ్ళతో చెప్పనా? టీవీ షో పేరు కూడా ఫిక్స్ చేశాను, ఘుమఘుమలు విత్ సిమ్రన్. ఎలా ఉంది? <laughs>
అంత అబద్ధం. 4 ఏళ్ళుగా ఇదే చెప్తున్నావు. వాళ్ళతో మాట్లాడతానని, వీళ్ళతో మాట్లాడతానని. నువ్వు నన్ను వాడుకోవడం తప్ప నా కోసం ఏం చేయవని నాకు తెలుసు.
Simran, are you all right? Water, water, water.
A, నా దగ్గరికి రాకు. నీ బాగోతం మొత్తం నాకు తెలిసిపోయిందని ఇందులో విషయం కలిపి నన్ను చంపేద్దాం అనుకుంటున్నావు కదా.
Hey, no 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 no.
అసలు నువ్వు ఇంత క్రిమినల్ మైండ్ ఎప్పుడు అయ్యావు? ఏంటి రికార్డ్ చేయట్లేదా మోహన్?
Oh,
మోహన్, ఇదంతా నిజం అనుకుంటున్నావా? యో, ఆడిషన్ ఇస్తున్నా.
oh oh my God.
Nurse Radha web series కోసం. స్టోరీ పాయింట్ ఏంటంటే, రాధా అని నర్స్ హాస్పిటల్లో ఉన్న ఒక్కొక్క పేషెంట్ని ఒక్కొక్క విధంగా చంపేస్తుంటుంది. ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, నా కోసం మాట్లాడొచ్చుగా.
Yeah, you fantastic.
Thank you.
I love you Simran.
Love you.